రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో Vijayawada వెస్ట్ బైపాస్ రోడ్డు చిన్న వాడపల్లి దగ్గర నిర్మాణం ఏ రకంగా ఉంది, ఇప్పుడు జరుగుతుందా లేదా అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. రోడ్డు భద్రత అంటే మనకి బైక్ మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ కావచ్చు, కార్లో వెళ్తున్నప్పుడు సీట్ బెల్ట్ కావచ్చు, తప్పనిసరిగా ధరించి అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రయాణం చేయడమే రోడ్డు భద్రత. సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే, ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న ప్రాంతం చిన్న వాడపల్లి. ఇక్కడ మనకి నిర్మాణ పనులు అయితే ప్రస్తుతం ఏమీ జరగట్లేదు. దానికి కారణం ఏంటంటే ఈ బైపాస్ రోడ్డు మధ్యలో కొన్ని ప్రాంతాల్లో నిర్మాణం ఇంకా పూర్తి కావాల్సి ఉంది. అది పూర్తి అయిన తర్వాత ఇక్కడ నిర్మాణం అయితే చేపడతారు. ఎందుకు అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే లెఫ్ట్ సైడ్లో ఒక వాల్ కనిపిస్తుంది. ఇదంతా కూడా ఈ రోడ్డు అంతా కూడా మొత్తం బ్లాక్ అయిపోయి రెండు రోడ్లని మొత్తం మూసేసి 6 లైన్లలో దీన్ని అప్రోచ్ వే అనేది నిర్మించాలి. దాని గురించి మొత్తం ట్రాఫిక్ అంతా కూడా దారి మళ్లించడం జరుగుతుంది. అసలు రోడ్డు సిద్ధంగా అయినప్పుడు ఇక్కడ అప్రోచ్ వే నిర్మించేసి ఉన్న రోడ్డుని బ్లాక్ చేయడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు తప్ప ఏమీ కాదు అని చెప్పని ప్రస్తుతం అయితే ఈ రకంగా ఇక్కడైతే పనులు అయితే ఉన్నాయి. ఎటువంటి పనులు ఇక్కడ జరగట్లేదు. ఇంకో విషయం ఏంటంటే మధ్యలో కొన్ని చోట్ల పూర్తి కాలేదు అనుకుంటే ఇక్కడ పూర్తయిన కొన్ని పనులు కూడా తిరిగి అక్కడ ఒక నాణ్యత లోపం కావచ్చు, ఇంకేదన్నా ఇబ్బంది వల్ల కావచ్చు, మళ్ళీ తిరిగి తవ్వేసి కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ అక్కడ మట్టి పని ఇవన్నీ కూడా చేయడం అయితే జరిగింది. మనం ఇప్పుడైతే ఈ బైపాస్ రోడ్ ఏదైతే ఉందో Vijayawada వెస్ట్ బైపాస్ రోడ్, అది ముగింపు ప్రాంతం చిన్నవాడపల్లి దగ్గర మనం వంతెన పైనుంచి వ్యూ చూస్తే ఈ రకంగా అయితే ఉంటుంది. ఇటువైపు నుంచి మనకి వెహికల్స్ అనేవి హైవే రోడ్లో అయితే కలవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తే గతంలో ఇదంతా కూడా రోడ్డు పనులు అయితే జరిగినాయి కొంతవరకు. దాన్ని తవ్వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడైతే గ్రావెల్ ఇవన్నీ కూడా వేస్తారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడంతా కూడా ఇది మట్టి ఎర్ర కంకరతో చేసిన నిర్మాణం ముందు ఉంది. ఆ తర్వాత ఇదంతా కూడా మనకి పెద్ద కంకరతో ఇక్కడైతే రోడ్డు అయితే నిర్మించారు. దీనిపైన మళ్ళీ తారు రోడ్డు రావడం, మళ్ళీ లేయర్ల కింద ఇక్కడ పనులు అయితే ఉంటాయి. ఇక్కడ మనం చూస్తే స్పష్టంగా మనకు అర్థమవుతుంది, గతంలో ఇక్కడ రోడ్డు నిర్మించి వైట్ లైన్స్ కూడా వేసేసారు. కానీ తర్వాత మళ్ళీ దీన్ని తిరిగి నిర్మించవలసిన అవసరం ఏర్పడి మొత్తం అంతా కూడా తవ్వేసి మళ్ళీ ఈ రకంగా అయితే నిర్మిస్తున్నారు. గతంలో నిర్మించినప్పుడు ఆ వంతెన మీద వేసిన వైట్ లైన్స్ ఇవన్నీ కూడా మనకు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, పెద్ద పెద్ద ప్రాజెక్టులో చిన్న చిన్న లోపాలు ఉండడం వల్ల కూడా దాన్ని తిరిగి ఎంత ఖర్చు అయినా సరే మళ్ళీ నిర్మించడం అయితే జరుగుతుంది. ఈ రకంగా అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ మన Vijayawada వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు అయితే చిన్నవాడపల్లి దగ్గర అయితే ఉన్నాయి. ఇదంతా కూడా అందుబాటులోకి రావడానికి ఎప్పుడు వస్తుంది, ఏ టైంలో వస్తుంది అనేది ఎవరో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఒకదానికి ఒకటి లింక్ అయితే ఉంటుంది. కానీ ఎప్పుడైనా ప్రత్యేక సందర్భాల్లో కావచ్చు, దసరా సమయంలో Vijayawada లో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అటువంటి సందర్భాల్లో, అదేవిధంగా సంక్రాంతి సమయంలో Vijayawada మీదుగా ప్రయాణించే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అటువంటి సందర్భం, ఇంకా మరికొన్ని పొలిటికల్ అదేవిధంగా అధికారిక కార్యక్రమాలు ఉన్నప్పుడు కొన్ని చోట్ల పనులు ఇంకా బ్యాలెన్స్ ఉన్నా కూడా ఈ వెస్ట్ బైపాస్ రోడ్డు మీదుగా అనుమతి ఇవ్వడం అయితే జరిగేది రాకపోకలకి. ఇప్పుడు మనం అయితే ఈ బ్రిడ్జ్ దగ్గర కొత్తగా నిర్మిస్తున్న కూడలను అయితే మనం చూస్తున్నాం. తర్వాత ఈ బ్రిడ్జ్ దగ్గర బైపాస్ రోడ్ల నుంచి వచ్చేవి కాకుండా గన్నవరం ఊళ్ళో నుంచి వచ్చేవన్నీ కూడా ఈ వంతెన కిందకి అయితే ప్రయాణం అయితే చేయాలి. ఈ రోడ్డు గుండా అయితే వచ్చి ఇది భవిష్యత్తులో అయితే ఒక మంచి రద్దీగా మారి ఒక కూడలు లాంటిది అయితే ఇక్కడ మనకి ఏర్పడుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ వంతెనల పనులు ఇవన్నీ పూర్తయి ఇవన్నీ అందుబాటులోకి రావడానికి ఏ టైంలో వస్తుంది అనేది మనం ఎవరు కూడా స్పష్టంగా చెప్పే పరిస్థితి అయితే లేదు. కారణం ఏంటంటే ఒకదానికి ఒకటి లింక్ ఉండడం వల్ల ఇక్కడ వెస్ట్ బైపాస్ రోడ్ ఓపెనింగ్ అనేది ఆలస్యం అవుతుంది. కృష్ణా నది మీద వంతెన అయితే ఈ పాటికి అయితే సిద్ధమైపోయింది, కానీ చిన్న బ్యాలెన్స్ వర్క్ అయితే ఉంది. అదేవిధంగా మనకి చాలా ప్రాంతాల్లో పనులు అయితే పూర్తి అయిపోయినాయి, కానీ చాలా చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉండడం వల్ల మాత్రమే విజయవాడ వెస్ట్ బైపాస్ ఓపెన్ అవ్వకుండా కాలం గడుపుతుంది. దీని మీద రాకపోకలు అనుమతిస్తే టోల్గేట్ వసూలు చేయడం కోసం టోల్గేట్ను కూడా సిద్ధం చేయడం అయితే జరిగింది. కానీ రోడ్డు నిర్మాణం పూర్తి కాకపోవడం వల్ల ఈ రోడ్డు మీద ఇప్పటికే కొన్ని వాహనాలు రాకపోకలు సాగిస్తున్నా కూడా వాటి నుంచి అయితే టోల్స్ అయితే వసూలు అయితే చేయట్లేదు. అన్నీ కూడా ఫ్రీగా రాకపోకలు అయితే సాగిస్తున్నాయి. ఈ రోడ్డు త్వరలోనే అందుబాటులోకి రావాలని చెప్పని చాలామంది అయితే కోరుకుంటున్నారు. కారణం ఏంటంటే Vijayawada టౌన్లో నుంచి రావడానికి చాలా అంటే చాలా ఎక్కువ సమయం అయితే పడుతుంది. ఆ సమయంలో జస్ట్ అంటే గంట పట్టే ప్రయాణం జస్ట్ ఒక 20 నిమిషాల్లో ఈ బైపాస్ రోడ్లో మనం ప్రయాణం చేస్తే మనకి సరిపోతుంది. కానీ Vijayawada మీదుగా హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు క్రాస్ చేయడానికి గంటకైనా పైన ఎక్కువ సమయం పడుతుంది. ఎందుకంటే ఒక్కోసారి గంట పట్టవచ్చు, ఒక్కోసారి 2 గంటలు పట్టవచ్చు అన్న టైప్లో ఉంటుంది. ఏదేమైనా కూడా ఈ బైపాస్ రోడ్డు త్వరలోనే అందుబాటులో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవితం. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.